కన్నడ చిత్రం కాంతారా పాన్ ఇండియా మూవీగా ఎలాంటి సంచలనాలను సృష్టించిందో తెలిసిందే. కేవలం 16 కోట్ల బడ్జెట్తో నిర్మించిన కాంతారా పాన్ ఇండియా మూవీగా 400 కోట్లకి పైగా వసూళ్లని సాధించింది. సీనియర్ మోస్ట్ ట్రేడ్ పండితులు కూడా నివ్వెరపోయేలా ఇప్పటికీ కలెక్షన్లు కుమ్మేస్తోంది కాంతారా. ఈ ఘన విజయానికి ప్రఖ్యాత నిర్మాణ సంస్థ హోంబలే నెట్వర్క్ ఒక కారణమైతే, దర్శకుడు రిషబ్ శెట్టి ప్రతిభ ప్రధాన కారణంగా నిలిచింది. కథను సమకూర్చి హీరోగా నటిస్తూ అద్భుతంగా కాంతారాని తీర్చిదిద్దిన రిషబ్ శెట్టి దర్శకత్వ ప్రావీణ్యానికి సాహో అంటున్నారు సినీ ప్రియులు. కాంతార చిత్రంతో రిషబ్ శెట్టి పేరు శాండల్వుడ్ నుంచి బాలీవుడ్ వరకు భారతదేశమంతటా మారుమోగింది. ఎన్నో ప్రఖ్యాత నిర్మాణ సంస్థలు అతనితో చిత్రాలు నిర్మించడానికి ముందుకొస్తున్నాయి. కానీ రిషబ్ శెట్టి ఆచితూచి అడుగులేస్తున్నాడు. కాంతార చిత్రం తర్వాత తన నుంచి మరో అద్భుత చిత్రాన్ని ప్రేక్షకులు ఆశిస్తున్నారని గ్రహించినట్టే ఉన్నాడు. నెక్స్ట్ మూవీని 16 కోట్లతో కాకుండా ఉన్నత సాంకేతిక ప్రమాణాలతో 100 కోట్ల భారీ బడ్జెట్ చిత్రంగా ప్లాన్ చేస్తున్నాడని టాక్. సినీ ప్రియుల అంచనాలను అందుకుంటూ మరో సంచలన చిత్రం రూపొందించేందుకు రిషబ్ శెట్టి తీవ్ర కసరత్తు చేస్తున్నాడని తెలుస్తోంది.